Hi hello నమస్తే welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో కొత్తపేటకు వచ్చేసి ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంది కదా, టెంపుల్ ఆపోజిట్ లైన్లోకి వచ్చేస్తే ఇక్కడ మనకి HDB bank కూడా అయితే ఉంటుంది. సో బ్యాంక్ పక్కన కాంప్లెక్స్ అండి, మనకి Sri Sai Krishna కాంప్లెక్స్ అయితే వస్తుంది. ఈ కాంప్లెక్స్లోకి మీకు ఇట్లా జూమింగ్ చేసుకొని హ్యాపీగా లోపలికి అయితే వెళ్ళిపోతే మనకి అంబికా సారీస్ అనేది అయితే కట్ కొత్తగా అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళ దగ్గర మనకి ఏంటంటే వివిధ రకాల కట్ సారీస్ అవి కూడా అయితే అవైలబిలిటీ ఉంటుంది. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియో కూడా అయితే అప్లోడ్ చేసి పెట్టాము, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అండ్ అట్లాగే ఈ రోజు మీ అందరి కోసం కూడా ఏంటంటే మన సెకండ్ వీడియో కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా మనకి ఫుల్ ప్లెజర్గా ఏంటంటే మంచిగా టూ మీటర్ బిట్స్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. తక్కువ ధరలకి మంచి కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన ఛానల్స్ని అయితే ఫాలో అయిపోండి. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం అగైన్ మనమైతే మన కొత్తపేటలో ఉన్న మన అంబికా సారీస్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారా ఎంత హెవీగా ఉన్నాయి ఈ రోజు కలెక్షన్. అసలు భలే మంచి ఆఫర్ అన్నమాట, భలే మంచి చౌక బేరము అని కూడా చెప్పుకోవచ్చండి. ఇందులో అన్నీ మీకు ఫ్యాన్సీ చూసుకోవచ్చు. మనం మాట్లాడుతూనే ఉన్నాం, ఇక్కడ కలెక్షన్ అయితే వన్ బై వన్ పెడుతూనే ఉన్నారు. ఏదైనా మీకు మూడు మీటర్లు వస్తుంది. ఏకండి బిట్, ఫుల్ బిట్. మళ్ళీ ఇందులో కట్ గిట్ ఏమీ రాదు. ఏకండి ఒకసారి ఒక బిట్ ఓపెన్ చేయండి సార్.
ఓపెన్
ఒకటి ఓపెన్ చేయిస్తున్నాను చూడండి, ఫుల్ బిట్ అనమాట. ఏకండిగా మూడు మీటర్లు వస్తుంది. భలే ఆఫర్ కూడా ఇచ్చారండి, నిజంగా యూజ్ చేసుకుంటే మట్టుకు సూపర్. ఇదిగో కంటిన్యూ బిట్ ఏకండిగా త్రీ మీటర్స్. ఎంత అనుకుంటున్నారు? ఒకటి అయితే యాభై రూపాయలు, లేదా ఏవైనా మూడు తీసుకొని వంద రూపాయలు. మీరు వింటున్నది నిజమే, ముచ్చటగా మూడు ముక్కలు అంటే తొమ్మిది మీటర్లు తీసుకుంటే వంద రూపాయలు.
అలా అని ఒకటే బిట్టు తొమ్మిది మీటర్లు రాదు, ఏదైనా సింగిల్
లేదు ఆహా ఓకే సింగిల్స్, అదిగో చూసుకోండి. అంటే రిపీటెడ్ రావన్నమాట, ఇలా మల్టికల్గా.
రిపీటెడ్
బాగుందండి. ఒకటైతే యాభై, మూడైతే వంద. మీ ఇష్టం, మీ ఓపిక, ఎన్నైనా తీసుకోవచ్చు. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకో ఇట్లా డిజిటల్స్లోని, జెరీ బార్డర్స్లోని, మంచి సాఫ్టీగా కానీ అసలు చాలా మంచి మంచి ట్రెండీ డిజైన్స్ అండ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారండి. అసలు భలే ఉంది ఆఫర్ అయితే నిజంగా. వాళ్ళు రేట్ చెప్పగానే నేనే అవాక్ అయ్యాను అనమాట. త్రీ మీటర్స్ ఏకండి కావాలన్నా ఇస్తారు యాభై, మూడు ముక్కలు వంద, ఏదైనా మీ ఇష్టం.
సింగిల్ అయితే యాభై, మూడు అయితే వంద.
మూడు అయితే వంద. భలే ఆఫర్ అండి, బాగుంది బాగుంది. సో కొంచెం ఫాస్ట్గా కానీ కావాల్సిన వాళ్ళు, ఎందుకంటే అసలు వీడియో రిలీజ్ చేస్తే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయండి. అందరూ ఏంటి నిజమా అంటున్నారు. నిజమా అంటే మరి ఇప్పుడు తెచ్చిన కలెక్షన్ సేల్ చేయడానికేగా మేడం, కొంచెం వినండి. అండ్ మోర్ ఓవర్ that నాకు కాల్స్ చేస్తున్నారు, వాట్సాప్లో పిక్స్ పెడుతున్నారు. చాలాసార్లు చెప్పాను, నాకు పెట్టి నేను వాళ్ళకి పెట్టేసరికి అవి అయిపోతాయండి. ఇప్పుడు కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంబికా సారీస్, దాని ముందే ఫోన్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి మాత్రమే పెట్టండి.
కాస్ట్ కూడా అడుగుతారు.
ఒక్కోసారి కాస్ట్ కూడా దాని మీదే ఉంటుంది.
అగో కాస్ట్ ఓహో దాని మీదే పెడతానండి. కాంటాక్ట్ నెంబరు, కాస్ట్, షాప్ పేరు అన్నీ మీకు స్క్రీన్ మీద చాలా క్లియర్గా ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ తీసారనుకో దాని మీద షాప్ పేరు ఉంటుంది, రేటు ఉంటుంది, ఇంకా ప్రాబ్లం ఏమీ రాదు. సో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టుకోండి. అసలు భలే ఉన్నాయి చూడండి కలెక్షన్. ఇదిగో లైట్ కలర్స్లో కూడా మంచిగా ఇట్లా డిజిటల్ డిజైన్లో ఫ్యాన్సీ బిట్స్. మళ్ళీ ఒక్కొక్కటి ఈ ముక్క ఏంటి ఆ ముక్క ఏంటి అని అడగద్దు. ఫ్యాన్సీ బిట్స్ కలెక్షన్ అనమాట. అన్నీ కూడా లైట్ వెయిట్లోనైతే వస్తాయి. మనకి అంబ్రిల్లా టాప్ వస్తుంది, చిన్నపిల్లలకైతే లాంగ్ ఫ్రాక్స్ వచ్చేస్తుంది. అంటే మన దీన్ని బట్టి మెజర్ సైజ్ మెజర్మెంట్ బట్టి కూడా మీకు కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి. అసలు రేట్ అయితే అవాకయ్యే రేటే. ఈ ప్రైజెస్ మళ్ళీ మళ్ళీ వస్తాయి అని కూడా చెప్పలేము. దట్ ఈ ప్రైజెస్కి ఈ కలెక్షన్. సో వచ్చినప్పుడే ఫాస్ట్గా అయితే తీసుకోండి. కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఒకటి యాభై, మూడు వంద, అది ఎలా కొనుక్కున్నా మీ ఇష్టం. బా మంచి వేవ్స్ డిజైన్. చిన్నపిల్లలకి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ చేస్తామంటే ఇలా ఇప్పుడు ఇన్ని డిజైన్స్ షేర్ చేస్తున్నాను కదా, సో ఏది కావాలంటే అది తీసేసుకోండి. కానీ దేనికైనా షిప్పింగ్ అయితే అదనమండి. ఏపీ తెలంగాణ అయితే డెబ్బై రూపాయలు ఉంటుంది. ఇంకా అదర్ స్టేట్స్ అయితే మీరు తీసుకునే వెయిట్ బట్టి, అంటే ఎంత ఫ్యాబ్రిక్ వెయిట్ వస్తుందో దాన్ని బట్టి షిప్పింగ్ అయితే డిపెండ్ అవుతుంది. దాన్ని కూడా మెసేజ్ చేస్తున్నారు మేడం షిప్పింగ్ కాస్ట్ ఎంత అని. అది మీ అడ్రస్, మీరు తీసుకునే కలెక్షన్ బట్టి ఉంటుంది అనమాట. జనరల్గా ఒక కేజీ వరకు అయితే డెబ్బై రూపాయలు ఏపీ తెలంగాణకి. ఇదిగో చూస్తున్నారా మంచి కలర్ అయితే షేడ్ అసలు భలే ఉంది కదా, ఫ్యాన్సీగా ఇంత హెవీ బార్డర్తో డబల్ బార్డర్ స్టైల్. చూడండి కలర్స్ అది కూడా చాలా బాగుంది. మంచి వల్లి ఆ డిజైన్ స్టైల్లో కూడా అయితే ఇచ్చేస్తున్నారండి. ఇట్లా లైట్ కలర్కి మంచి కాంట్రాస్ట్ ఇట్లా గోల్డ్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ స్నఫ్ కలర్ కాంబినేషన్కి విత్ బోర్డ్ బార్డర్ అయితే వస్తుంది. సింపుల్ బార్డర్స్ అనమాట. మెంతి కలర్ కాంబినేషన్ అండి. షాప్ ఎక్కడ అని కూడా అడుగుతున్నారు. మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే సందు మీకు ఈజీగా గుంటూరులోని.
గుంటూరు గుంటూరు
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని ఏం లేదు. చక్కగా మీరు పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర ఉండి షాప్ వాళ్ళ నెంబర్కి ఫోన్ చేయండి ఒకసారి. అతని షాప్ నుంచి ఇక్కడ మీకు బయటకు వచ్చినా కూడా మీకు ఈజీగా ల్యాండ్ మార్క్ అయితే అర్థం అయిపోతుందండి.
ఉన్నారు అందరూ.
చాలా ఈజీ. అదే అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా అయితే చెప్పేస్తున్నాను. మన కొత్తపేట గుంటూరులో పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర నియర్ బై అండి. ఒక ఫిఫ్టీ ఫీట్ ఉంటుంది మ్యాక్స్, అడుగులో అడుగేసుకొచ్చినా కూడా. చూడండి ఎంత బాగుంది ఇట్లా షేడెడ్లోని, ఫ్యాన్సీలోని, ఆర్గాన్జాలోని విత్ జెరీ బార్డర్స్ అసలు భలే ఉంది తెలుసా కలెక్షన్ అయితే. మూడేం కర్మ, మీరు తొమ్మిది పది ముప్పై ఎన్ని అయినా తీసేసుకుంటారు, కలెక్షన్ ఉండాలే కానీ. సో చెప్తున్నాను కదా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాగ యాష్ కలర్ కాంబినేషన్, అది మంచి టైలర్ దొరకాలే కానీ అసలు ఇలాంటి కలెక్షన్ సూపర్ అనమాట.
టైలర్స్ టైలర్స్ చూసుకోండి, టైలర్స్ బాగుంటుంది.
ఇంకా మన వీడియోస్లో కూడా ఉన్నాయండి. మన ఛానల్కి వెళ్తే చక్కగా మీకు టైలర్స్ వీడియోస్ కూడా అయితే ఉన్నాయి. హ్యాపీగా వాళ్ళే పిక్ చేసుకొని స్టిచ్ కూడా మీకు చేసి ఇచ్చేస్తారనమాట. ఇలాంటి షాప్ ఒకటి, అలాంటి టైలర్ షాప్ ఒకటి పట్టుకున్నారంటే మనకి మంచి మంచి డిజైనర్ డ్రెస్సులు అయితే వచ్చేస్తాయి తక్కువ ప్రైస్కి. మంచిగా వీళ్ళు మన అంబికా సారీస్ వాళ్ళు అయితే కలెక్షన్ ఇచ్చేస్తున్నారు. అండ్ రీజనబుల్ ప్రైస్కి అక్కడ టైలర్స్ అయితే మీకు స్టిచ్ చేస్తారనమాట. మంచి మోడల్ మోడల్గా అయితే ఉంటుంది. మన కళ్యాణి టైలర్స్ అండి, చూసుకోవచ్చు. కావాలి అంటే వాళ్ళ వీడియోస్ కూడా అయితే ఉన్నాయి అందులోని. ఇదిగో ఇట్లా మంచి లైట్ కలర్ షార్ట్లో కూడా అయితే వస్తున్నాయి. అంటే మీకు కావాలంటే ఎలా అయినా తీసుకోండి. ఇప్పుడు ఇదే తీయాలి, ఈ బిట్టే ఇస్తాం అలా ఏం లేదు. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఇన్ని కలెక్షన్ షేర్ చేశాను కదా, సో ఇందులో మీకు ఏవి కావాలన్నా ఇస్తారు.
సింగిల్ కావాలంటే single fifty rupees, three తీసుకున్నారనుకోండి హండ్రెడ్ రూపీస్.
fifty rupees మూడు. ఈ ఆఫర్ బాగుందండి. ఏముందండి, ఫ్రెండ్స్ నైబర్స్ అలా కలిపి తీసేసుకుంటే మూడేం కర్మ, ముప్పై అయినా తీసుకోవచ్చు. కలెక్షన్ అంత బాగుంది.
ఫ్రాక్స్ బాగుంటుంది మేడం, లాంగ్ ఫ్రాక్స్ డిఫరెంట్ డిఫరెంట్.
అదే బాగుంది, ఇక చూసుకోవచ్చు అసలు. మంచిగా టాప్స్ చక్కగా స్ట్రైట్ కట్ మీకు లాంగ్గా వస్తుంది, అంబ్రిల్లా ఫ్రాక్ ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే అసలు భలే ఉంది తెలుసా. మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ అండి. ఇలాంటి ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు. నిజంగా ఇన్నిసార్లు చెప్తున్నాను అంటేనే అర్థమవుతుంది. అసలు యాక్చువల్గా కలెక్షన్ పెడితే ఆగదండి వీళ్ళ దగ్గర, చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. కొంతమంది అయితే అసలు నిజంగా వీడియోస్ ఆ కలెక్షన్స్ ఉన్నాయి అని అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి.
పాపం లేదండి, ఐటమ్ అబద్ధం ఎందుకు పెడతాం అసలు?
అబద్ధం వీడియోలు పెడుతున్నాను అంటున్నారు. అబద్ధం ఏంటండి అదే ఎంత ఆహా అంటే పాప అడిగినప్పుడల్లా మనం అయిపోయని చెప్తున్నాం అని అలా అనుకుంటున్నారు.
చెప్తున్నాలే,
కాదండి, అంటే తక్కువ ప్రైస్లో ఉన్నాయి కదా మేడం. సో రెగ్యులర్గా చూసేవాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా వాళ్ళు రెడీగా ఉంటారనమాట. ఇంక వీడియో రిలీజ్ అవ్వగానే ఫటాఫట్ ఇంక పర్చేజ్ చేసేసుకుంటారు.
ఫస్ట్ రీల్స్ చూసుకోమానండి. అబద్ధం ఎందుకు ఉంటుంది? రీల్స్ చూసుకుంటే అర్థమైంది కదా, మీకే అర్థమైంది.
అది మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది అసలు నిజంగా.
అబద్ధం ఎందుకు చెప్తాం? స్టాక్ ఉంటేనే పెడతాం కదా.
అది ఏదని ఎన్ని బండిల్స్ పెట్టినా ఇప్పుడు వందకి మూడు మీటర్ల బుట్లు మూడు అంటే తొమ్మిది మీటర్లు వంద రూపాయలకి ఇస్తున్నారంటే ఎవరు తీసుకోరు చెప్పండి మేడం. అసలు ఇంత తక్కువ, అంతే పది రూపాయలు, అదే అంత తక్కువ ప్రైస్.
మీటర్ పది రూపాయలు పడింది.
అసలు మరి ఇలాంటి ఆఫర్లు ఇస్తున్నప్పుడు ఎవరు ఆగుతారు? అంత ఫాస్ట్గా కొనేసుకోవాలన్నమాట. అదే ఇక్కడ ఉన్నారనుకో వీడియో రిలీజ్ అవగానే గబగబా వచ్చేసేయండి. అయినా మనం వచ్చేలోపు కూడా అయిపోతాయండి. మనం ఆటో ఎక్కి వచ్చేలోపు అక్కడ ఫోన్లు పట్టుకున్న వాళ్ళు నొక్కిన వాళ్ళు నొక్కుతానే ఉంటారు. సో అలా కూడా అయిపోతుంది ఫాస్ట్గా. చూడండి ఎంత హెవీగా అయితే ఉన్నాయో. ఏదైనా సరే మీకు ఒకటైనా ఇస్తారు, ప్రాబ్లం లేదు, ఎవరిని హర్ట్ చేయరు. ఒకటైతే యాభై రూపాయలు, మూడైతే వంద రూపాయలు, అది మీ ఇష్టం ఇంకా.
గుడివాడ గుడివాడ ఒక అది గొడవ పడేసుకున్నారు, ఎందుకు ఇవ్వవు నాకు డోలా చీరలని.
అవునా? ఓకే.
మేడం లేవు మేడం, మేడం నేను ఎప్పుడో పెట్టాను నీకు వీడియో, నువ్వెందుకు నాకు చూడలేదు?
వామ్మో! ఓకే. అచ్చ
దేవత నీకు దండం పెడతా, సోమవారం మంగళవారం చేయమ్మా, మళ్ళీ నీకు ఇస్తాను ఈ చీరలు సపరేట్గా
ఆహా! అసలు ఆగట్లేదండి కలెక్షన్. అందులో వీళ్ళేంటంటే ఎక్కువ మార్జిన్ వేసుకోవట్లేదండి. చాలా తక్కువ లెస్ మార్జిన్‌తోని మంచిగా ఇస్తున్నారు కలెక్షన్. ఇదిగో చూడండి. అసలు ఎంత బా ఇది మనం ఇలా ఎళ్ళి కొనాలంటే మీటర్ ఎంత ఉంటది మీరు గెస్ చేసుకోండి. తక్కువలో తక్కువ, తక్కువ, తక్కువ చీప్ అండ్ బెస్ట్ చేసినా అరవై, డెబ్బై రూపాయలు ఎంత హోల్‌సేల్‌కెళ్ళినా. అలాంటిది మూడు మీటర్లు కలిపి యాభై రూపాయలకి ఇస్తున్నారంటే ఇంకెందుకు ఎవరైనా ఆలోచిస్తారు? ఇంత తక్కువ రేట్ అన్నప్పుడు. అదే టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఆడపిల్లలైతే ఇంక చెప్పనవసరం లేదు. బీభత్సంగా అయిపోతుంది కలెక్షన్ అయితే.
దీంట్లోనే మేడం రెండు మీటర్లు కూడా ఉన్నాయి.
ఆహా!
థౌజండ్ హండ్రెడ్కి ఫోర్ ఇస్తారు అయితే.
ఓకే. టూ మీటర్స్ అయితే హండ్రెడ్‌కి ఫోర్ ఇస్తారు.
ఫోర్ ఇస్తా, ఫోర్ తీసుకోవాలా?
ఓకే. ఫోర్ అది మస్ట్ అండ్ should అండి. అవైతే నాలుగు తీసుకోవాలన్నమాట. రెండు మీటర్లు వినండి. మూడు మీటర్లు అయితే వందకి మూడు, రెండు మీటర్లు అయితే వందకి నాలుగు.
అవి సపరేట్ వీడియోలో పెట్టలేదు.
ఓకే.
అవి కావ అవి కావాలంటే సపరేట్ చూపిస్తా, వీడియో కాల్ చేయండి చూపిస్తా.
ఇందులో హ్మ్. వీడియో కాల్. ఓకే. హ్మ్.
అది క్వాంటిటీకి తీసుకుంటానంటే ఒకటి రెండు తీసుకుంటాను వీడియో కాల్ చేయండి సార్ అంటే నాకు టైం వేస్ట్.
ఓకే. అవ్వదండి. బల్క్‌తో అంటే ఇప్పుడు వీళ్ళు కాంబో ఆఫర్ ఎలా అయితే చెప్పారో అలా తీసుకుంటాం అనుకునే వాళ్ళు అయితే చేయండి. ప్రాబ్లం ఏం లేదనమాట. బాగున్నాయి కదా కలెక్షన్స్. ఇలాగా దేనికి అదే హైలైట్‌గా అయితే ఉన్నాయండి. వందకి మూడు, ఒకటి యాభై, మూడు మీటర్లు ఇవన్నీ. చూడండి ఇగో ఫుల్ బిట్, ఏకండి బిట్.
మూడు మీటర్లు ఫుల్ బిట్.
మళ్ళీ డౌట్స్ వస్తాయి. సో అందుకే క్లియర్గా అయితే చెప్తున్నాము, వినండి. విని నచ్చినవి అయితే మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోండి. ఇట్లా కలర్స్ అవి కూడా మీకు వేస్తాం. మళ్ళీ సేమ్ బిట్లు ఉన్నాయని అయితే అడగద్దు, సేమ్ అయితే ఉండవు.
ఉండవు ఉండవు సేమ్ అయితే ఉండవు, ఓన్లీ సింగిల్ వేసేసుకుంటా.
ఉంటే వాళ్ళే కట్ సారీ కింద వేసేస్తారు కదండి.
ఆల్రెడీ చెప్పాలండి అట్లా చాలాసార్లు.
కొంచెం అదే అర్థం చేసుకోండి, కొంచెం సేమ్ అయితే లేవు. ఇలా అన్నీ కూడా డిజైన్లు డిజైన్ల వారీగా అయితే వస్తున్నాయి. ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు హాఫ్ అండ్ హాఫ్ అలా ఏదైనా తీసుకుంటానన్నా తీసుకోవచ్చు. డ్రెస్సులు టాపులకి అయితే ఇంక చెప్పనవసరం లేదు. క్రాప్ టాప్స్ డిజైన్లా కావాలన్నా ప్రశాంతంగా అయితే తీసేసుకోండి. ఇట్లా గ్రీన్ సిల్వర్ మళ్ళీ ఇగో ఇలాగా జెరీ బోర్డర్ స్టైల్ కూడా అయితే వస్తుంది. ఇదిగో భలే ఉన్నాయండి కలెక్షన్, మంచి మంచి కలర్. ఇదిగో లైట్ బ్లూకి ఇది కూడా చూస్తున్నారు, ఫ్యాన్సీగా షైనింగ్ కూడా వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇదేమో మంచి గ్రీన్, యాపిల్ గ్రీన్ అలా అంటాం కదా. అసలు ఇంకేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లోని చాలా బాగున్నాయి అన్నమాట. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి త్రీ డీలా ఇలా డిఫరెంట్గా అయితే డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బార్డర్. ఈ బార్డర్ కూడా మీరు చూసుకుంటే మనకి ఇట్లాగా వీవింగ్ స్టైల్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. కానీ ఎన్నున్నా కూడా ఆఫర్ ఏంటంటే మంచి బంపర్ ఆఫర్ ఇచ్చారు, చెప్పలేమన్నమాట. ఆ ఆఫర్ యూజ్ చేసుకునే వాళ్ళకి సూపర్ సూపర్ ఇవన్నీ మీకు.
టైలరింగ్ ఉన్న వాళ్ళకైతే వెళ్ళి పోతే మేడం.
సూపర్. టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే ఇంక చెప్పనక్కర్లేదు. మేబీ అందరూ అయ్యే తీసుకుంటారు, ఇవే తీసిపోతారు మొత్తం. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడ రావండి. మీటర్ వచ్చే ప్రైస్కి మూడు మీటర్లు ముక్కిస్తున్నారు ఇక్కడ. ఇంకా తక్కువకే, ఇంకా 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 తక్కువ ప్రైస్కి నిజంగా చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఫుల్ ఫ్యాన్సీ కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు త్రీ మీటర్స్లో ఇలా చూడండి, అసలు డిజిటల్లో భలే సాఫ్ట్గా కూడా ఉన్నాయి తెలుసా ఇవి. ఎందుకంటే నేను కూడా ఇక్కడ వీడియో తీస్తా, ఇంటికి వెళ్ళిన తర్వాత పిక్స్ పెట్టి పెట్టేసరికి madam sold out sold out అని వస్తుంది.
అయిపోయింది.
సో అందుకనే చెప్తున్నానండి ఇవన్నీ. ఇదిగో నేను డైరెక్ట్గా ఉండి తీస్తున్న వీడియో, కానీ తక్కువ ప్రైస్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది, అర్థం చేసుకోండి.
రెండు మీటర్లు ఊరకట్ట పైన.
ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు షేర్ చేసిన కలెక్షన్ అన్నీ మూడు మీటర్లు, ఏవైనా మూడు తీసుకోవచ్చు వంద రూపాయలు, ఒక్కటైనా ఇస్తారు యాభై రూపాయలు. దేనికని షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అయితే దీని మీద ఒకసారి మీకు టూ మీటర్ బిట్స్ అలా పెట్టేస్తాను చూడండి బండిల్. ఇవన్నీ ఏమో మీకు టూ మీటర్ బిట్స్, ఇవి కూడా ఫ్యాన్సీ అనండి. ఇదిగో ఇవి కూడా మీకు same quality.
Same quality, two meters
okay, ఇదిగో కాకపోతే అన్నీ కూడా మీకు రెండు మీటర్ల బిట్స్ అన్నమాట. ఇవైతే ఖచ్చితంగా మీరు నాలుగు తీసుకోవాలి, వంద రూపాయలు.
four హండ్రెడ్కి ఫోర్ హండ్రెడ్కి ఫోర్.
ఓకే, హండ్రెడ్కి ఫోర్, టూ మీటర్స్ ఏకండి బిట్. ఇది కూడా మీకు ఫుల్ బిట్ వస్తుంది హ్యాపీగా. అంటే పది మీటర్లు వంద రూపాయలు చూసుకోవచ్చు.
ఐదు
ఇట్లా మనకి నాలుగు కదా,
ఐదు ఐదు మీటర్లు ఆరు మీటర్లు వస్తుంది, ఎనిమిది మీటర్లు వస్తుంది.
ఎనిమిది మీటర్ నాలుగు బిట్లు, నాలుగు బిట్స్.
నాలుగు బిట్లు ఎనిమిది నాలుగు రోజులు ఎనిమిదే కదా.
ఓకే, ఎనిమిది మీటర్లు కలిపేసి మీకు వంద రూపాయలకి అయితే ఇస్తున్నారు. సో చూసుకోండి చక్కగా ఫోర్ బిట్స్. మీకంటే స్ట్రైట్ కట్ టాప్స్ సరిపోతాయి మేడం అనుకునే వాళ్ళు ఇలా తీసేసుకోండి, వందకి నాలుగు. లేదు మాకు కొంచెం అంబ్రిల్లా ప్యాటర్న్లో కావాలి, పిల్లలకి ఫ్రాక్స్ కావాలి అంటారా, ఇలా మూడు మీటర్ల బిట్స్ వందకి మూడు అనమాట.
Three meters best best.
మీ ఇష్టం, ఎలా అయినా ఇస్తారు. యాభై రూపాయలకి ఒకటి ఇస్తారు, వందకి మూడు ఇస్తారు. ఎలా కావాలన్నా తీసుకోండి, కానీ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.